హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో అవ్వాతాతల కోళ్ల ఫారంలో జాతి కోడిగుడ్లను ఎలా పొదిగేస్తున్నారో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీళ్ళు కొనసాగిస్తున్న పద్ధతి ప్రకారం కోడిగుడ్ల నుంచి 90% పిల్లలు అయితే బయటకు వస్తాయని అంటున్నారు. మరి ఆ సీక్రెట్ ఏంటో చూసేద్దాం. తాత ఏంటి అరటిపండు ట్రేను చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? అవును, మీరు చూస్తున్నది నిజమే. ఇందులోనే వాళ్ళు గుడ్లను పొదగైపోతున్నారు. సో ఈ గుడ్లను పొదగేయడం కోసం ఈ అవ్వాతాతలు ఈ సింపుల్ ట్రిక్ అయితే వాడుతున్నారు. దీనికోసం మనం ఒక అరటిపండు ట్రేను తీసుకుని అందులో చీమలు లేకుండా ఉండే విధంగా మనం శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ అరటిపండు ట్రే సిద్ధమయ్యాక ఎండుగడ్డిని ఈ ట్రేలో అయితే మనం వేసుకోవాలి. ఈ ఎండుగడ్డి అనేది ట్రేలో 2 నుంచి 3 లేయర్లు ఉండే విధంగా, మెత్తగా ఉండే విధంగా మనం పరుచుకోవాలి. ఈ వీడియోలో ఎండుగడ్డి ఎందుకు వేస్తున్నామంటే, ఈ ఎండుగడ్డి వేయడం వల్ల గుడ్లకు తేమ మరియు మృదుత్వం వస్తుంది. దీంతో గుడ్డులోని పిల్ల బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా గుడ్లను ట్రేలో సెట్ చేయడం వల్ల ఒకదానితో ఒకటి దెబ్బతినవు. మీరు చూస్తున్నారు కదా వీడియోలో తాత గడ్డిని ఎలా పరుస్తున్నారో. సో గడ్డిని 2 నుంచి 3 లేయర్లు ఉండే విధంగా, మెత్తగా ఉండే విధంగా గడ్డిని పరుస్తున్నారు. ఇలా పరచడం వల్ల పొదిగే పెట్టకోడికి కూడా చాలా చనువుగా ఉంటుందని తాత మనకు చెప్తున్నారు. ఈ ఎండుగడ్డి వేయడం వల్ల గుడ్లను చల్లగా కాకుండా వేడిగా అయితే ఉంచుతుంది. ఈ విధంగా గడ్డిని ట్రేలో 2 నుంచి 3 లేయర్లు పరుచుకున్న తర్వాత ఇందులో మనం గుడ్లను అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం గుడ్లను అయితే ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకుందాం. ఈ విధంగా అయితే మనం ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకోవాలి మామ, జాగ్రత్తగా. పొరపాటున గుడ్డు ఒకదాని మీద ఒకటి పడిందంటే పగిలేదానికి ఛాన్స్ ఉంటుంది, మనకు ఒక గుడ్డు అయితే లాస్ అయిపోతాం. సో వీడియోలో చూస్తున్న విధంగా మనం ఒక ట్రే తీసుకొని అందులో గడ్డి వేసి గుడ్లు అనేటివి మనం జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటైతే మనం పేర్చుకోవాలి. ఈ విధంగా పేర్చుకున్న తర్వాత ఈ గుడ్ల పైన నీటిని కానీ స్ప్రే చేస్తే మనకు వేడి కానీ తేమ కానీ మనకు కంట్రోల్లోకి అయితే వస్తుంది. ఈ విధంగా చేస్తే గుడ్లు సేఫ్గా, గుడ్డులో పిల్ల కూడా మనకు చాలా బాగా పెరుగుతుంది. సో ప్రతిరోజు గుడ్డును 1కి 2 సార్లు తిప్పుతూ ఉండడం వల్ల హీట్ అనేది గుడ్డుకు నలువైపులా పెరిగి గుడ్డులోని పిల్లలు అనేటివి మనకు బయటకు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇలాంటి పద్ధతి పాటిస్తే పిల్లలు వేగంగా పెరగడంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటాయి. ఇలాంటి చిన్న ట్రిక్స్ పాటించడం వల్ల మనకు పెద్ద ఫలితం వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. సో ఫైనల్గా అవ్వాతాతలు ఒక ట్రే తీసుకొని అందులో గడ్డి పేర్చి గుడ్లు అనేటివి ఒకదాని తర్వాత ఒకటి పేర్చి పెట్టను కూడా వదలడం జరిగింది పొదగడం కోసం. సో మనకు పిల్లలు రావడానికి 20 రోజులు టైం అయితే పడుతుంది కదా. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేద్దాం. వన్స్ మీకు పిల్లలు అనేటివి బయటకు వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. సో ఈలోపు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో ఫైనల్గా మనకు పిల్లలు అనేటివి బయటకు రావడం జరిగింది. ఈ అవ్వాతాతలు ట్రేలో 16 గుడ్లను పొదగేస్తే ఇందులో మనకు 15 పిల్లలు అయితే బయటికి రావడం జరిగింది. సో మనం పాటించిన ట్రిక్స్ వల్ల దగ్గర దగ్గర మనకు 95% రిజల్ట్ అయితే మనకు రావడం జరిగింది. సో ఈ పిల్లలు అనేటివి చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి. పట్టుకుందామన్నా సరే ఒక్క పిల్ల అంటే ఒక్క పిల్ల కూడా దొరకట్లేదు. మీకు క్లోజ్గా చూపిద్దాం అనుకున్నా దొరకట్లేదు అసలుకి. డింగ్ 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 అని పరిగెత్తా ఉన్నాయి. ఫైనల్గా తాతను తిప్పించి తిప్పించి తాత అయితే ఒక 2 పిల్లలని అయితే పట్టుకున్నాడు మీకు చూపిద్దామని.
చూడండి, ఈ రెండు పిల్లలు అనేటివి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లు అయితే ఉన్నాయి. మేబీ ఇవి పెరిగితే నెమలి రంగులు అయితే రావచ్చు. సో మీరు కూడా ఇదే ట్రిక్స్ని పాటించి 90% – 95% రిజల్ట్ అయితే పొందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.